శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 19వది స్కందోపనిషత్. శ్లోకం: యత్ర సంభిన్నతాం యాతి స్వాతిరిక్త భిదాతతి సంవిన్మాత్రం పరం బ్రహ్మ తత్ స్వమాత్రం విజృంభతే. మహాదేవుడువైన నీ దయతో నేను శాశ్వతుడుగా, విజ్ఞానఘనుడిగా, మంగళ స్వరూపుడిగా ఉన్నాను. ఇంతకన్నా నాకు గొప్పతనం ఏముంటుంది? నా అంతఃకరణం కలవరపడుతుంది. అందువల్ల నాకు సత్యమైనది సత్యంగా తోచటం లేదు. నా అంతఃకరణం నాశనం అవ్వటం వల్ల శ్రీహరి జ్ఞానస్వరూపుడిగా ఉన్నాడు. నేను కూడా జ్ఞానస్వరూపుడినే అయ్యాను. అందువల్లనే జన్మలు లేనివాడినయ్యాను. ఇంతకన్నా నాకు గొప్పతనం ఏముంటుంది? ఆత్మకన్నా ఇతరమైన జడ పదార్థాలన్నీ స్వప్నంలాగా నశించిపోయేవి. చిత్ జడాలు అనగా చేతన అచేతన ప్రపంచాల్ని చూడగలిగిన వాడే అచ్యుతుడు. ఆయన జ్ఞానమే స్వరూపంగా కలిగినవాడు. అతడే మహాదేవుడు. ఆయనే శ్రీహరి. అతడే జ్యోతుల కన్నా పరంజ్యోతి. ఆయనే పరమేశ్వరుడు. ఆయనే పరబ్రహ్మం. నేను కూడా పరబ్రహ్మాన్నే. ఇందుకు సందేహమే లేదు. జీవుడే శివుడు, శివుడే జీవుడు. ఊకతో కప్పబడి అనగా పొట్టుతో ఉన్నప్పుడు అవి వడ్లు అని చెప్పబడతాయి. ఊక లేనప్పుడు ఆ వడ్లే బియ్యం అని చెప్పబడతాయి. ఇక్కడ మాయతో బంధించినవాడు జీవుడు, మాయారహితుడు శివుడు. జీవుడు కర్మతో కప్పబడి ఉంటాడు. ఎప్పుడైతే అతడికి కర్మ నాశనం జరుగుతుందో అప్పుడతడు నిత్యమంగళ స్వరూపుడిగా, శాశ్వతుడిగా ఉంటాడు. కర్మపాశంతో బంధించబడినంత వరకు జీవుడిగా ఉన్నవాడు ఒక్కసారి ఆ పాశాలు విడిపోయాక శివుడైపోతున్నాడు. విష్ణు స్వరూపుడైన శివుడికి, శివస్వరూపుడైన విష్ణువుకి నమస్కారం. శివుడు హృదయమే విష్ణువు, ఆ విష్ణువు హృదయమే శివుడు. ఏ విధంగానైతే నేను శివ విష్ణువులలో భేదాన్ని ఎరుగునో అదే విధంగా నాకు సంతోషం, ఆయుష్ కలుగుగాక. నాకు శివకేశవులలో ఎలాంటి భేదం కనపడదు. ఈ శరీరమే ఒక దేవాలయం. ఇందులోని జీవుడు సదా మంగళ స్వరూపుడుగా, దేవుడిగా ఉంటాడు. జ్ఞానం అనే నిర్మాల్యాన్ని త్యజించి ఆ శివుడు తానేనని భావంతో పూజించాలి. అందరినీ అభేదంగా అనగా ఎలాంటి వ్యత్యాసం లేకుండా చూడటమే జ్ఞానం. మనస్సు అన్య విషయాలతో చేరకుండా ఉండటమే ధ్యానం. మనస్సులోని దోషాలను పోగొట్టుకోవడమే స్నానం. ఇంద్రియాలు స్వేచ్ఛగా విహరించకుండా వాటిని కట్టడి చేయటమే శౌచం. పానం చేయాల్సింది బ్రహ్మామృతం. ఆ అమృతమే ఆచమనం. దేహాన్ని సంరక్షించుకోవడం కోసం భిక్షం ద్వారా మాత్రమే భుజించాలి. ఇలా భుజిస్తూ ఒంటరిగా ఏకాంతమైన స్థలంలో నివసించాలి. ఒక్క బ్రహ్మం తప్ప మరో దాన్ని చూడకుండా జీవించాలి. ఇలా నిత్యం పరబ్రహ్మాన్ని చింతించిన వాడే ముక్తిని పొందుతాడు.
శ్రీ పరంజ్యోతికి నమస్కారం. నాకు సంతోషం, చిరాయువు కలుగుగాక. ఓ నృసింహదేవేశ, నీ దివ్య ప్రసాదం వల్ల నేను త్రిమూర్తి స్వరూపంగా, అచింత్యంగా, అవ్యయంగా, దేహాత్మకంగా ఉండే పరబ్రహ్మ నిజస్వరూపాన్ని తెలుసుకుంటున్నాను. ఆకాశంలో వ్యాపించిన నేత్రంలాగా ఆ మహావిష్ణువు పరమపదాన్ని జ్ఞానులైన వారు సదా చూస్తుంటారు. ఎప్పుడూ మెలకువలోనే ఉండే జ్ఞాననేత్రం కలిగిన బ్రహ్మజ్ఞానులు ఆ శ్రీహరి పరమపదాన్ని ఎన్నో విధాలుగా స్తుతిస్తుంటారు. ఇదే వేదం చెప్పిన మోక్ష విషయమైన ఆజ్ఞ. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 19వది అయిన స్కందోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.